ఈనాటి కార్యక్రమం ఒక సంఘం నిర్మాణం చేసుకొని ఆ సంఘానికి సంబంధించిన కరపత్రాన్ని ఆవిష్కరించుకోవడం కోసం ఇక్కడ కూర్చున్నాం. మిత్రులారా, ఇప్పటి వరకు మాదిగ పేరు మీద ఒక డజన్ సంఘాలు ఉండి ఉంటాయి, ఎక్కువ కూడా ఉండి ఉండొచ్చు. ఇప్పుడు ఇంకొక సంఘం మన ముందుకు వస్తుంది. సంఘాలు ఎక్కువ పెట్టుకోవటం అనేది తప్పేం కాదు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా సంఘం పెట్టుకోవచ్చు, ఎవరైనా పార్టీ పెట్టుకోవచ్చు, అది రాజ్యాంగం కల్పించిన హక్కు. కానీ పెట్టుకున్న సంఘం భవిష్యత్తులో తన కార్యాచరణని ఎట్లా రూపొందించుకుంటుంది అనే దాన్ని బట్టి, అది ప్రజల్లో ఏ విధంగా మమేకమవుతుంది అనే దాన్ని బట్టి ఆ సంఘం ఉనికి సమాజంలో ఉంటుంది. కమ్యూనిస్టు పార్టీ కూడా భారతదేశంలో డజన్కు పైగా ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఏర్పడిన కమ్యూనిస్టు పార్టీ హండ్రెడ్ ఇయర్స్ అవుతుంది రేపు డిసెంబర్ వస్తే. అరవై నాలుగుకి వచ్చేసరికి రెండు పార్టీలు అయ్యాయి, అరవై తొమ్మిదికి వచ్చేసరికి మూడు పార్టీలు అయ్యాయి, ఎనభైకి వచ్చేసరికి అరడజన్ అయ్యాయి. ఆ తర్వాతి కాలంలో పార్టీలు విస్తరించుకుంటూ పోయాయి. కానీ ఇప్పుడు భారతదేశంలో ఫలానా కమ్యూనిస్టు పార్టీ అంటే ఈ కేంద్ర ప్రభుత్వం భయపడుతుందా, ఏదైనా పార్టీని చూసి భయపడుతుందా అంటే ఒక మావోయిస్టు పార్టీని చూసి మాత్రమే కేంద్ర ప్రభుత్వం భయపడుతుంది. ఆ విషయం మీ అందరికీ తెలుసు. వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి వాళ్ళ మీ అందరికీ తెలుసు. అంటే ఆ పార్టీ నిర్మాణమైన ఈ యాభై సంవత్సరాల కాలంలో అది నెలకొల్పిన ఆచరణ, ప్రజలతో అది మమేకమైన తీరు. వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఈ దేశంతో యుద్ధం చేస్తారా చేయరా వగైరా వగైరా విషయాలన్నీ కాలం తేల్చవలసిందే. కానీ ప్రధానమంత్రి, హోమ్ మినిస్టర్, మొత్తం దేశ మంత్రి మండలి దాని మీద కాన్సన్ట్రేషన్ చేసిందంటే దాని ఆచరణ. అందుకోసమే చివరికి ఎవరు నిలబడతారంటే ఆచరణలో ఉన్న వాళ్ళు నిలబడతారు. ప్రజలతో మమేకమైన వాళ్ళు, ప్రజల సమస్యల మీద పోరాటం చేసిన వాళ్ళు నిలబడతారు. ఇన్ని సంఘాల్లో కొన్ని విజిటింగ్ కార్డు సంఘాలు ఉండొచ్చు, కొన్ని కరపత్ర సంఘాలు ఉండొచ్చు, కొన్ని పోరాటం చేసే సంఘాలు ఉండొచ్చు. ఇప్పటికే మందకృష్ణ నాయకత్వంలో ఉన్న ఎంఆర్పిఎస్ గత ముప్పై సంవత్సరాలుగా సుదీర్ఘమైన పోరాటం చేస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ మాదిగ శక్తి అనే ఈ సంఘం కూడా వచ్చిన నేపథ్యంలో కొన్ని అభిప్రాయాలు మీతో పంచుకోవాలి నేను.
నేను ఏ కుల సంఘంలో సభ్యుని కాదు, అన్ని కుల సంఘాలు పిలుస్తారు నన్ను. మాదిగ సంఘం పిలుస్తుంది, దక్కల సంఘం పిలుస్తుంది, యాదవులు పిలుస్తారు, చాకలోళ్ళు పిలుస్తారు, గౌన్లు పిలుస్తారు, బీసీ సంఘాల పేరున పనిచేసే ఉద్యోగ సంఘాలు, అన్ని సంఘాల మీటింగ్లకు పిలుస్తారు, వెళ్ళి మాట్లాడుతూ ఉంటారు. ఇవాళ ఈ సంఘానికి ఇందులో ఎస్సీలలో ఉన్న మాదిగ ఒక సంఘం ఉంది, మాలకి ఒక సంఘం ఉన్నది, దక్కలలో ఒక సంఘం ఉన్నది, బుడగ సంఘాలకు సంఘం ఉన్నది, బైండ్ల వాళ్ళకు సంఘం ఉన్నది, ఉపకులాలు అన్నింటిని కలిపి ఒక సంఘం ఉన్నది. వీళ్ళ మీటింగ్లు కూడా వెళ్తూ ఉంటాను. ఏ మీటింగ్కు వెళ్ళినా కూడా అంతిమంగా నేను ఈ ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ళ నుంచి మాట్లాడుతూ ఉన్నా. నేను గమనించింది ఏంటంటే సంఘాలు పెట్టుకుంటున్నారు కానీ చిత్తశుద్ధితో ప్రజల కోసం పనిచేయటం లేదు. ఇది నిష్ఠూరంగా అయినా సరే మనం గమనంలోకి తెచ్చుకోవాల్సిన విషయం. మాదిగ శక్తి ఈ సంఘం కూడా పెద్దలు మోత్కుపల్లి సార్ మొన్న సాయంత్రం మాట్లాడినప్పుడు చాలా సంఘాలు ఉన్నాయి కదా సార్, మళ్ళీ కొత్త సంఘం ఏం మాట్లాడదాం సార్ అక్కడ అని అంటే, ఈ వయసులో నేను కూడా అదే వెతుకుతూ వెతుకుతున్నాను కాసిం, నిజాయితీగా పనిచేసేటోడు ఎవడో ఒకడు వస్తాడా, వస్తే వాళ్ళకు మనం ఏ విధంగా సహాయ సహకారాలు అందిద్దామని ఆలోచిస్తున్నా. ఆ వెతుకులాటలో సురేందర్ అనేటటువంటి వాడు ఒకడు మనం గమనించిన మేరకు నాకు కొద్దిగా నిజాయితీ కనిపిస్తున్నాడు, చూద్దాం, ఎంకరేజ్ చేద్దాం, ఎంకరేజ్ చేస్తే ఆచరణలో ఎట్లా నిలబడతాడు అనేది భవిష్యత్తు నిర్ణయిస్తుంది కదా, వెళ్దాం మీటింగ్కు అని అన్నాడు. సరే, సురేందర్ నిన్న కాలేజీ కూడా వచ్చాడు యూనివర్సిటీకి. అందుకోసమే చిత్తశుద్ధిగా సమస్యలు ఏమున్నో గుర్తించండి. మొట్టమొదటి ముప్పై ఏళ్ళుగా చాలా రకాలుగా పోరాటాలు జరిగాయి. ముఖ్యమంత్రులను కూడా సార్ నాయకత్వంలో ఆనాటి అసెంబ్లీని కూడా స్తంభింపజేసినటువంటి ఉద్యమాన్ని ఇప్పటి వరకు అసెంబ్లీ స్తంభింపజేసిన ఉద్యమం ఒక కుల సంఘం అనేది, ఒక ప్రజా సంఘం అనేది ఏది కూడా చేయలే నాకు తెలిసి ముప్పై ఏళ్ళు. అంతకుముందు ఎవరైనా చేసి ఉంటే చేసి ఉండొచ్చు. ఎంఆర్పిఎస్ అనే సంఘం అసెంబ్లీ స్తంభింపజేసింది. అసెంబ్లీలో స్పీకర్ ఈ విషయం మీద చర్చ చేసేటట్లు ఆ రోజు మొత్తం ఎమ్మెల్యేలందరినీ ఒక దగ్గరికి సమీకరించి స్పీకర్ మీద ఒత్తిడి పెట్టి, ముఖ్యమంత్రిని ఒత్తిడి పెట్టి చర్చ చేయించిన ఘనత ఇక్కడ కూర్చున్నటువంటి మోత్కుపల్లి నరసింహులు గారికి ఉన్నది. ఎమ్మెల్యే ముఖ్యమంత్రులే ఎంఆర్పిఎస్ ఉద్యమం చేస్తుంది అని అంటే రెడ్ అలర్ట్ ప్రకటించిన రోజులు కూడా రాజశేఖర రెడ్డి గారు రెడ్ అలర్ట్ ప్రకటించాడు రాష్ట్రం మొత్తం. ఇది ఒక చరిత్ర మనం చూశాం. మరి అట్లాంటి పరిస్థితిలో ఇవాళ మనం ఎక్కడున్నాము అనేది ఆలోచించాలి. కేవలం ఎంఆర్పిఎస్ఏ కాదు, చాలా కుల ఉద్యమాలన్నీ క్షీణించిన.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.